సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి యుటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మి రాజా డిమాండ్. స్థానిక కలెక్టరేట్ దగ్గర యుటిఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసనలో గత ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని కోరినా ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోక కాలం వెలదీసిందని ఆయన విమర్శించారు. ఈ కూటమి ప్రభుత్వంలోనైనా పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. సిపిఎస్ రద్దు చేసే పత్రాలను కాల్చి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యుటిఎఫ్ జిల్లా కార్యదర్శి ఇజాజ్ షేక్, యుటిఎఫ్ సభ్యులు పాల్గొన్నారు.
స్లోగన్ స్లోగన్స్
రద్దు చేయాలి జీపీఎస్ విధానాన్ని వెంటనే. గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే. గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే. గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే రద్దు చేయాలి. గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే రద్దు చేయాలి. గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే అమలు చేయాలి. ఓపీఎస్ విధానాన్ని వెంటనే అమలు చేయాలి. ఓపీఎస్ విధానాన్ని వెంటనే గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే రద్దు చేయాలి. గత ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ను వెంటనే.
స్లోగన్స్.
గత ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ రాజపత్రాన్ని వెంటనే, గత ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ రాజపత్రాన్ని వెంటనే, గత ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ రాజపత్రాన్ని వెంటనే.
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి సిపిఎస్ బదులు జీపీఎస్ విధానాన్ని తీసుకువచ్చిన ఆ ప్రభుత్వం గజెట్ను జూన్లో తీసుకువచ్చింది. అయితే ఆ గజెట్ రాజపత్రాన్ని ఇప్పుడు ముందుకు తీసుకువచ్చింది. మేము ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఒకటే కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చిందో ఆ జీపీఎస్ గజెట్ వెంటనే ఈ ప్రభుత్వం రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వమైన అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని కోరేది, విజ్ఞప్తి చేసేది ఒకటే, వెంటనే సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు గొడ్డలి పెట్టుగా ఉన్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఇప్పుడు ముందుకు తీసుకువచ్చిన ఈ గజెట్ను వెంటనే రద్దు చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.